Welcome to New TV Telugu. AP ముఖ్యమంత్రి chandrababu నేడు ఢిల్లీ వెళ్లనున్నారు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన తరువాత మొదటిసారి ఢిల్లీ వెళ్తున్నారు CM chandrababu. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఈరోజు సాయంత్రంతో ముగియనుండటంతో ఆయన సాయంత్రం ఢిల్లీకి పయనమవుతున్నారు. సమావేశాలు ముగిసిన తరువాత సాయంత్రం 5 గంటలకు ఢిల్లీకి బయలుదేరతారు chandrababu. సాయంత్రం 5:10 గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోనున్న chandrababu రాత్రి 7:30 ఢిల్లీ విమానాశ్రయంకు చేరుకుంటారు. రాత్రి 8 గంటలకు వన్ జన్పద్ రోడ్డుకు చేరుకుంటారు. రాత్రి అక్కడే బస చేస్తారు. ఈ నెల 27న ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనున్నారు cm chandrababu naidu. ఏపీకి సంబంధించిన పలు అంశాలపై సమావేశంలో chandrababu ప్రస్తావించనున్నారు. పోలవరం ప్రాజెక్ట్ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపై chandrababu మాట్లాడనున్నట్లు సమాచారం. సమావేశం ముగిసిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులతో chandrababu సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే chandrababu ఢిల్లీ పర్యటనలో ఎవరెవరితో భేటీ అవుతారనే విషయంపై అధికారిక సమాచారం లేదు. శనివారం సాయంత్రం chandrababu తిరిగి విజయవాడ చేరుకోనున్నారు.